UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల సిపిఎం పార్టీ సీనియర్ కార్యకర్త చిన్నమల్లాల గ్రామానికి చెందినటువంటి ఎలిగినేని నారాయణ జూలై పద్దెనిమిదవ తేదీన ఆకస్మికంగా మరణించడం జరిగింది. ఆగస్టు ఒకటో తేదీన నారాయణ గుర్తుగా స్తూపాన్ని చిన్నమల్లాల గ్రామంలో సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్మించారు. అటు స్తూపాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యురాలు మాచర్ల భారతి ఆవిష్కరణ చేశారు. జిల్లా కార్యదర్శి ఒక సభ్యులు బొంతు రాంబాబు జెండా ఆవిష్కరణ చేశారు. ముందుగా అమరవీరుల పాటను ప్రజానాట్యమాల కళాకారులు కండె సత్యం పాడి ఆలపించారు. అటు వివరాలను ఇప్పుడు మనం యూఎఫ్ మీడియాలో వీక్షిద్దాము. అందరూ చూస్తూనే ఉండండి.
సలాం అమరవీరులారా లాల్ సలాం. సమైక్య భారతి కోసం రక్తం చిందించిన త్యాగమూర్తులారా లాల్ సలాం లాల్ సలాం. ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, అమరవీరులారా లాల్ సలాం. గతకాలపు సాందశాల కులమత భావాలపై, గతకాలపు సాందశాల కులమత భావాలపై మనిషికి మమతకు వడ్డుగా నిలిచే ఈ అవస్థపై గజమెత్తిన యువకులార సమరశీల శక్తులారా, ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, అమరవీరులారా లాల్ సలాం. మాతృదేశ ఐక్యతనే మాతృదేశ ఐక్యతనే విచ్ఛిన్నము చేయగా అడుగడుగున విద్రోహులకు తంత్రాలు చేస్తుంటే కానివ్వం కానివ్వం దేశాన్ని ముక్కలుగా నినదించిన వీరులార భారతమ్మ బిడ్డలార, ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, అమరవీరులారా లాల్ సలాం. తరతరాలుగా సాగే ఈ దోపిడి పాలనపై, తరతరాలుగా సాగే ఈ దోపిడి పాలనపై సమాధులే కట్టంగా హావితైన అమరులార ఉత్తేజం నిచ్చిన వీరులార లాల్ సలాం. ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, అమరవీరులారా లాల్ సలాం. మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష భూని సత్యం చేరందుకు నిరతం పయనిస్తాము. ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా చైతన్యదారలారా, లాల్ సలాం లాల్ సలాం ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, అమరవీరులారా లాల్ సలాం.
మన ప్రజా ఉద్యమంలో అలాగనే పట్టిన చేతబట్టిన ఎర్రజెండా లక్ష్యాన్ని నెరవేర్చేదానికోసం అధిశాంతంగా తుది శ్వాస విడిచే వరకు వీరోచితమైనటువంటి పోరాటాల్లో పాల్గొంటూ ఈ ప్రాంతంలో సన్న చిన్నకారు రైతుల సహకారిగా ఉంటూ వ్యవసాయ కూలీలకు అండగా ఉంటూ చివరి వరకు కూడా పట్టిన ఎర్రజెండాని వదలకుండా పోరాటాల్లో ఉంటూ ఈ ప్రాంతంలో సిపిఎం పార్టీని బలపరిచేదానికోసం, సిపిఎం పార్టీని స్థాపించేదానికోసం కృషి చేసినటువంటి కామ్రేడు ఎలిగినేని నారాయణ గారు ఈ నెల పద్దెనిమిదవ తేదీన మన నుండి దూరం అవడం జరిగింది. ఈరోజు సంస్మరణ సభ కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు, మండల పార్టీ ఆధ్వర్యంలో, గ్రామ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటా ఉన్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని సందర్భించి స్తూపావిష్కరణని మన సిపిఎం పార్టీ మన సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు వారిని మీ అందరూ పరిచయమై స్తూపావిష్కరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. నానా తీస్తున్నావా? జోహార్ కామ్రేడ్ ఎలిగినేని నారాయణ గారు, జోహార్ కామ్రేడ్ ఎలిగినేని నారాయణ గారు, సాధిస్తాం నారాయణ గారు మీ ఆశయాలను, సాధిస్తాం నారాయణ గారు మీ ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్ కామ్రేడ్ ఎలిగినేని నారాయణ గారు, జోహార్ కామ్రేడ్ ఎలిగినేని నారాయణ గారు. సాధిస్తాం అమరవీరుల గారి ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల గారి ఆశయాలను. కామ్రేడ్స్, ఇప్పుడు నారాయణ గారి సంస్థానం సందర్భంగా గద్దె వద్ద జెండాని మన పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యులు ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
నాకు కనపడదు కన్నా. అంటే ఆ పక్కకి.
అలాగనే ఇప్పుడు మన నారాయణ గారి యొక్క చిత్రపటం స్తూపంపై నిర్మించడం జరిగింది. అట్టి చిత్రపటానికి మన వేంసూరు మండల పార్టీ నిర్మాణంలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి సీనియర్ నాయకులు కామ్రేడ్ అలవపల్లి గోపాలరావు గారు, కామ్రేడ్ కొత్త సత్యనారాయణ గారిని పూలమాల వేయవలసిందిగా చిత్రపటాన్ని కోరుతా ఉన్నాం.
జోహార్ కామ్రేడ్ ఎలిగినేని నారాయణ గారికి, జోహార్ కామ్రేడ్ ఎలిగినేని నారాయణ గారికి. నారాయణ గారు మీ ఆశయాలను, నారాయణ గారు మీ ఆశయాలను.
గారు రామారావు గారు, శాఖ కార్యదర్శి చంద్రబాబు గారు వచ్చి చిత్రపటానికి పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా.
ఇప్పుడు అందరిని వేసి వెళ్ళమని పేరు పేరు నువ్వు పిలవద్దాం.
చిత్రపటానికి పుష్పాలు కుటుంబ సభ్యుల తర్వాత మన పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కామ్రేడ్ మెరుగు సత్యనారాయణ గారు, అలాగనే చలమాల విఠలరావు గారు, ఎర్రా శ్రీనివాస్ గారు, మోరంపూడి కోనరంగారావు గారు, జాజిరి శ్రీనివాస్ గారు, సత్తుపల్లి పట్టణ కార్యదర్శి రావుల రాజబాబు గారు, పెనుబల్లి మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మండల కార్యదర్శి అర్వపల్లి జగన్మోహన్ రావు గారిని పుష్పాలు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. తర్వాత అందరూ కూడా వరుసగా అందరూ పుష్పాలు వేసి నివాళులు అర్పించండి.
తొలి పొద్దు పాటలు గడుతున్నాయి, మీ పోరాటాల గాథలను వాసగా చెబుతున్నాయి, మా చెవులో రివ్వున రింగుమని తొలి పొద్దు వెలుగుల్లో కనిపెత్తన్నారు మము వీడిన మరుల్లారా, మా కగు పెట్టన్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ ఉద్యమమే ఊపిరిగా ప్రాణాలర్పించారు.
తర్వాత.
మా పీడిత ప్రజల ముక్తి కోసం రక్తం చిందించారు, ధృవతారలుగా నిలిచారు. తొలి పొద్దు వెలుగుల్లో కనిపిస్తున్నారు మము వీడిన మరుల్లారా, మా కగు.